హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? అందరు మంచిగానే ఉన్నారు. అందరు మంచిగా ఉండాలి, అందులో మేము కూడా ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మేము తిరుపతి అయితే వెళ్ళామండి. తిరుపతికి వెళ్ళిన తర్వాత అక్కడ పాదాల స్వామివారి మెట్లు ఎక్కాలని అనుకున్నామండి. అందుకనే మేము కొబ్బరికాయ తీసుకొని నెయ్యి దీపాలు తీసుకొని కొబ్బరికాయ కొట్టి నెయ్యి దీపాలు పెట్టి స్వామివారికి హారతి ఇచ్చి నేనైతే స్వామివారికి పసుపు కుంకుమ మెట్లకు బొట్లు పెట్టుకుంటూ మేమైతే ఎక్కామండి. పసుపు కుంకుమ పెట్టుకుంటా మెట్లు ఎక్కాను. మెట్లు ఎక్కి కాకపోతే చాలా అంటే చాలా టైం పట్టిందండి. 4 అవర్స్ పట్టింది మేము మెట్లు ఎక్కేసరికి. కాకపోతే మెట్లు ఎక్కుకుంటా మధ్య మధ్యలో కూర్చొని ఎక్కాము. కానీ చాలా అంటే చాలా అలసిపోయాము. మెట్లము అన్ని మెట్లు ఎక్కుతామా అని అనుకున్నాం, కానీ ఎక్కాను. పర్లేదు, బాగానే ఎక్కాను మెట్లయితే. మా సాయి గాని కూడా చాలా అంటే చాలా అసలు ఎంత అల్లరి చేస్తున్నాడు, మంచిగా ఎక్కిండు, ఎక్కుతుండు దిగుతుండు. సాయి గాని కూడా వాళ్ళ అత్తోళ్ళు వెనకాల వస్తుంటే వాళ్ళ అత్తోళ్ళ దగ్గరికి దిగుతుండు, పోతుండు, వస్తుండు. నేనైతే స్వామివారికి ఈ విధంగా మెట్లకు బొట్లు పెట్టుకుంటూ వెళ్ళాను. మెట్ల మార్గంలో వెళ్ళి స్వామివారికి ఫస్ట్ టైం ఎక్కుతున్న మెట్లని స్వామివారికి దీపం పెట్టి నెయ్యి దీపం వెలిగించి కొబ్బరికాయ కొట్టి ఎక్కుతున్నానండి. కాకపోతే తిరుపతి ట్రిప్ అంటాం కానీ మెట్లు ఎక్కాలంటే చేతగానోళ్ళు అయితే చాలా కష్టం అండి. వయసులో ఎక్కితే ఏం కాదు, చాలామంది ఇంత లావు లావు ఉన్నోళ్ళు కానీ కూడా ఎక్కిండ్రు. చాలా అవస్థ, మెట్లు ఎక్కడానికి చాలామంది అవస్థ పడ్డారు. కాకపోతే స్వామివారిది కదా, తప్పక ఎక్కాలని ఎక్కామండి. ఎంత మంచిగా అంటే కాకపోతే తిరుమల ట్రిప్ అయితే చాలా అంటే చాలా బాగా అనిపించిందండి. అబ్బా, స్వామివారు ఎక్కడుంటారు? మేము దారి మధ్యలో మేము వెళ్తుంటే చూడండి, ఇక్కడ ఉడతలాగా ఉంటుంది, స్వాన్ అంటది, అది కనిపించింది. అది వస్తుంది, దానికి బనానా పెడితే తినేసి వెళ్తుందంట. సాయి దాన్ని చూసి ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుంది. అమ్మ బనానా తెచ్చినవా, అమ్మ బనానా తెచ్చినవా అంటే, తేలే నాన్న బనానా అని అంటే, ఎట్లమ్మా మరి మనం దానికి పెడదామని అంటే, తీసుకొస్తా నాన్న, సరే నాన్న తర్వాత తీసుకుందాంలే అని చెప్పిన. ఇక సరే అని ఇక మెట్లు ఎక్కు సాయి చూడు ఎట్లా ఆడుతూ పాడుతూ మంచిగా మెట్లు ఎక్కుతున్నాడు. సాయి అసలు ఏం మర్చిపోలే, ఎంత బాగా అసలు అల్లరి చేయలే, సతాయించలే, ఏం లే. ఆనంత కాననే మెట్లు ఎక్కిండు, ఎత్తుకో అని కూడా అనలేదు. సాయి మంచిగా మెట్లు ఎక్కిండండి.
కాకపోతే మెట్ల దారిలో కానీ కూడా చాలా రష్ ఉంది. బాగానే చాలా జనాలు ఉన్నారు, బాగానే ఎక్కిండ్రు అందరు మెట్లు. మోకాల పర్వతం కాడికి వచ్చిన తర్వాత చూడండి, అంకుల్ మోకాలు ముడుపు కట్టుకొని మోకాళ్ళ మీద ఎక్కుతున్నాడు. అంకుల్ అనే అంత ఏజ్డ్ అనే కానీ కూడా మోకాళ్ళ మీద వెళ్తున్నాడు అంటే చాలా గ్రేట్ అనిపించింది నాకు అసలు. కొద్దిసేపు కూర్చొని మెల్లగా ఎక్కినాం. 4 అవర్స్ పట్టింది మాకు అసలు దర్శనం చేసుకోవడానికి. కానీ కూడా టైం ఉందని అక్కడ దాకా వెళ్తే అక్కడ టికెట్స్ లేవన్నారు. సరే అని మళ్ళా క్యూ లైన్లో నిలబడి టికెట్స్ తీసుకొని మళ్ళీ ఎక్కడం స్టార్ట్ చేశాము. అక్కడ స్వామివారి పాదాలన్నీ ఎక్కిన తర్వాత మనది అనుకున్న పని మనము ఏది అనుకుంటే అది జరుగుతుంది అంట అండి. ఆడ 1 రూపీ కాయిన్ అన్నా, 2 రూపీ అయినా, 5 రూపీస్ అయినా, ఎంత కాయిన్ అన్నా మంచిగా ఇట్లా మనం పెట్టగానే ఇట్లా అతుక్కొని నిలబడింది అనుకో, మనం ఏది అనుకుంటే అది జరుగుతుంది అంట అండి. నేను కానీ కూడా 2 రూపీస్ కాయిన్ పెట్టినా నాకు వెంటనే అతుక్కున్నది, తొందరగా అతుక్కున్నది. మా వదినమ్మోళ్ళు పెట్టడానికి ఎంతగానో అసలు పెట్టడానికి వాళ్ళకి చుక్కలు కనిపిస్తుంది. ఆడ ఇట్లా ఉంది, ఆ గీతకి పెడుతుంది మా వదినమ్మ చూడండి, ఆ గీత ఉంది, ఆ గీతకి పెడుతుంది. లాస్ట్కి స్వామివారిది మెట్లు అయిపోయిన తర్వాత అక్కడ కర్పూర హారతి ఇచ్చి స్వామివారి నామాలకు కర్పూర హారతి ఇచ్చి, ఇంకా అక్కడ తులసి దళాలు ఉండిండే, అక్కడ తీసుకున్న తులసి దళాలు ఉంటే ఆ తులసి దళాలు స్వామివారి దగ్గర పెట్టి స్వామివారి కర్పూర హారతి ఇచ్చి మళ్ళీ మేము ఇక మెట్లు అయిపోయినాయి. మెట్లు ఈడికే లాస్ట్ ఇక అయిపోయినాయి. సాయికి ఇక తలనీలాలు ఇచ్చిండు వెంకటేశ్వర స్వామి సాయికి. ఇక గుండు చేయించినాం. గుండు చేయించిన తర్వాత సరే అని మళ్ళీ రూమ్ బుక్ చేసుకున్నాం కదా, రూమ్ దగ్గరికి వెళ్ళాలని వెళ్ళినాం. ఇక ఫ్రీ బస్ వచ్చింది. సరే అని ఫ్రీ బస్సు వాళ్ళని అడిగితే వాళ్ళు అడ్రస్ చెప్పిండ్రు. అడ్రస్ చెప్తే వెహికల్ మాట్లాడుకొని మేము రూమ్ దగ్గరికి వెళ్ళాము. వెళ్ళి మళ్ళీ స్నానాలు చేసుకొని ఫ్రెష్ అయ్యి మళ్ళీ దర్శనానికి వెళ్ళాము. ఫస్ట్ అయితే మేము ఫ్రీ భోజనానికి వెళ్ళామండి. ఫ్రీ భోజనం చేసిన తర్వాత మళ్ళీ స్నానాలు చేసుకొని మళ్ళీ దర్శనానికి వెళ్ళినాం. దర్శనానికి వెళ్తే మార్నింగ్ 5 ఓ క్లాక్ దర్శనంకి వెళ్తే మార్నింగ్ 4 ఓ క్లాక్ బయటికి వచ్చినాం దర్శనం. కానీ దర్శనం అయితే వెయిటింగ్ లిస్ట్లో చాలా మంది ఉన్నారండి. అసలు ఎంతమంది అంటే అంతమంది. ఒక నైట్ ఒక డే 2 రోజులు పట్టింది. ఒక నైట్ ఒక డే మొత్తం వాళ్ళ దర్శనం దగ్గరనే టైం అంతా వేస్ట్ అయిపోయింది. మేము అసలు ఎటు తిరగలేకపోయినాం. మేము తిరుపతికి వెళ్ళాము కానీ అటు ఇటు తిరుగుదామని అనుకున్నాం కానీ ఎటు తిరగలేకపోయినాం. సరే అని మళ్ళీ మీది దాకా వచ్చి స్వామివారిని ఇక్కడ స్వామివారికి నెయ్యి దీపం వెలిగించి కొబ్బరికాయ కొట్టి స్వామివారిని మొక్కి అక్కడ ఫొటోస్ దించుతున్నారు. సరే ఫోటో దించుతామని అంటే సరే మేము కూడా ఫోటో దించుకున్నాము.
ఫోటో దించుకున్న తర్వాత 100 రూపీస్ తీసుకున్నారండి. కాకపోతే ఫోటో క్లారిటీ అయితే చాలా బాగుంది. ఆడ నిలబడి దిగితే ఫోటో చాలా అంటే చాలా. వేగమాంబ అన్నప్రసాదాలయంకి వచ్చినాము. ఇక్కడ వీడియో తీసుకున్నాము. ఏడుకొండలు మొత్తము స్వామివారు ఎక్కడెక్కడ పోయిండ్రో అదల్లా ఉన్నాయి. ఎక్కడెక్కడ ఎవరెవరు ఉన్నారో అవన్నీ ఉన్నాయండి. అక్కడ వీడియో తీసుకొని భోజనం చేసుకొని సాయి ఎట్లా మొక్కుతున్నాడు చూడు, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద అని మొక్కుతున్నారు. ఎట్లా మొక్కుతున్నారు. స్వామివారి దర్శనం అయిపోయిన తర్వాత ఇక నెక్స్ట్ డే మేము శ్రీవారి పాదాల దగ్గరికి వెళ్ళాము. శ్రీవారి పాదాల దగ్గరికి వెళ్ళి అక్కడ కానీ కూడా స్వామివారికి కొబ్బరికాయ కొట్టి తులసి దళాల స్వామివారికి వేసి నెయ్యి దీపం వెలిగించి ఇక స్వామివారి పాదాల మీద దాకా వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకొని మళ్ళీ కిందికి దిగామండి. కాకపోతే వెళ్తే మాత్రం శ్రీవారి పాదాలకు కంపల్సరీ వెళ్ళాలండి. ఓకే అండి, బాయ్.